Hi friends, fan cleaning tip అయితే చూద్దామండి. శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, అందరికీ దులుపులు అయిపోయినాయి అండి. మొత్తం అన్నీ దులుపుకున్నప్పుడు ఫ్యాన్ అయితే ఫ్యాన్ వచ్చేసి సింపుల్ ప్రాసెస్లో క్లీన్ చేసుకోవచ్చు. అది ఏంటి ఎలా అన్నది ఈ వీడియోలో చూద్దామండి. ఫ్యాన్ అయితే చూడండి దుమ్ము పట్టేసింది కదా, అంటే ప్రతి ఇంట్లో ఫ్యాన్ అయితే దుమ్ము పడుతుంది. ఇది ఎలా సింపుల్ ప్రాసెస్లో క్లీన్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా అయితే ఉప్పు అండి, ఉప్పు, వెనిగర్, షాంపూ, బట్టలకు వాడే ఏరియల్ సర్ఫ్ అండి. చూసారు కదా, ఒక బౌల్లోకి అయితే ఒక రెండు టేబుల్ స్పూన్లు ఉప్పు తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే మనం ఇంట్లో వాడే షాంపూలు ఉంటాయి కదండి, ఆ చిన్న ప్యాకెట్ తీసుకుని వేసుకుందాము. ఏరియల్ సర్ఫ్ వేసుకుందామండి. వెనిగర్ వేసుకుందాము. చేయి పెట్టకుండానే అంతా మిక్స్ చేసుకుందామండి. ఒక స్టిక్ తీసుకుని మిక్స్ చేసుకుందాము. ఉప్పు తొందరగా కరిగిపోతుంది, కానీ చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. చాలా బాగుంది టిప్ అయితే, అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ స్టిక్ పట్టుకుని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకుందామండి. మొత్తం అంతా అయితే మిక్స్ అయిపోయిందండి. ఇప్పుడు సీలింగ్ వచ్చేసి ఒక్కొక్కరికి ఫ్యాన్ పైకి ఉంటుందండి, ఒక్కొక్కరికి కిందకు ఉంటుంది కదా. ముందుగా అయితే పైకి ఫ్యాన్ ఉంటుంది కదండి, వాళ్ళ గురించి అయితే చూద్దాము వీడియో. ఒక స్పాంజ్ తీసుకుని ఈ మధ్యలో ఉన్న పార్ట్ అయితే కట్ చేసుకుందామండి. నేనైతే కట్ చేయట్లేదు, ఈ విధంగా చేత్తోనే తీసేసానండి. ఇప్పుడు ఒక చిన్న హోల్లా పెట్టుకుని ఈ స్టిక్ పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ లిక్విడ్లో మనం తయారు చేసుకున్న లిక్విడ్ ఉంది కదండి, ఆ లిక్విడ్లో ఈ స్పాంజ్ పెట్టుకుందాము. ఈ లిక్విడ్ అంతా స్పాంజ్కి పట్టేలాగా వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు స్పాంజ్ అంతా కూడా లిక్విడ్ అంతా అప్లై అయింది. ఫ్యాన్ పైకి ఉన్న వాళ్ళకండి, మాకైతే ఫ్యాన్ కిందకే ఉంటుంది, అందుకని నేను చేత్తోనే క్లీన్ చేసుకుంటానండి. ఫ్యాన్కి ఎంత గార పట్టిన మురుకులన్నా సరే అంటే ఒక్కసారి క్లీన్ చేస్తే వెంటనే క్లీన్ అయిపోతుందండి. చాలా నీట్గా ఉంటుంది. మొత్తం దుమ్ము ధూళి అంతా బయటకు వచ్చేస్తుందండి. టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ స్పాంజ్ని ఫ్యాన్ రెక్కలు ఉన్నాయి కదండి, దాంట్లోకి పెట్టేసుకుని ఒకసారి అటు ఇటు మొత్తం దుమ్ము వచ్చేస్తుందండి. మొత్తం వచ్చేసేలాగా ఒకసారి క్లీన్గా చేసుకుందాము. నాకు ఒక చేత్తో ఫోన్ పట్టుకున్న ఓన్లీ వీడియో షూట్ చేయడం అయితే అవ్వట్లేదండి, అందుకు మరలా అయితే ఫోన్ అయితే పక్కన పెట్టేసి క్లీన్ చేస్తున్నాను.
మనం కట్ చేసి ఉంచుకున్న స్పాంజ్ని రెక్కల్లో పెట్టేసుకుని ఈ స్టిక్తోని అటు ఇటు రెండు వైపులకి అనుకోవాలండి. మూవ్ చేస్తూ ఉంటే మొత్తం దుమ్మంతా వచ్చేస్తుంది. నాకైతే అవ్వట్లేదండి అసలు వీడియో తీస్తూను. ఫ్యాన్స్ కిందకు ఉంటాయి కదండి, మా ఫ్యాన్ అయితే బాగా కిందకు ఉంటుందని చెప్పాను కదా, అందుకు నేనైతే ఇంకా స్టిక్ వీడియో అయితే తీసేసానండి. తీసేసి మరలా అంతా కూడా చేత్తోనే క్లీన్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదండి, ఒక్కసారి అప్లై చేస్తే వెంటనే మొత్తం దుమ్ము అంతా వచ్చేస్తుందండి. ఎంత గారపట్టిన మురికన్నా పోతుంది, చాలా నీట్గా క్లీన్ అవుద్దండి. ఎప్పుడు స్పాంజ్ అప్పుడే క్లీన్ చేసేసుకుని మళ్ళీ లిక్విడ్లో మిక్స్ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, పక్కనే నార్మల్ వాటర్ అయితే పెట్టుకున్నాను. మరలా ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుని ఈ లిక్విడ్ అంతా బాగా పిండేసుకోవాలండి. పిండేసి వాటర్ లేకుండా ఓన్లీ స్పాంజ్ క్లాత్తోనే మొత్తం ఫ్యాన్ అంతా క్లీన్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదండి, ఒకసారి తుడిచేసరికి మొత్తం మురికంతా వచ్చేస్తుంది. ఇంకా నేను ఫోన్ అయితే పక్కన పెట్టేసి క్లీన్ అయిన తర్వాత వీడియో క్లిప్ తీసి చూపిస్తానండి. అసలు అవ్వట్లేదు ఎంత ట్రై చేసినా. చూస్తున్నారు కదండి, స్పాంజ్కి ఎంత మురికంతా ఏ విధంగా వచ్చేస్తుందో. ఫ్యాన్ అంతా స్పాంజ్తో క్లీన్ చేసిన తర్వాత చిన్న వీడియో క్లిప్ అయితే తీసి చూపిస్తున్నానండి. మీకు తెలియకపోతే కనుక ఈ టిప్ యూస్ చేయండి. ఫ్యాన్ ఎంత తొందరగా కూడా క్లీన్ అయిపోతుందండి, తక్కువ టైంలో క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదండి ఎంత నీట్గా ఫ్యాన్ అయితే క్లీన్ చేసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చిందంటే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.